అందరికీ నమస్కారం అండి. మా MVR group works నుండి ప్రతి ఒక్కరూ ఇంటి వద్ద పనిచేస్తున్న మహిళలకు, ఇంకా పని చేయాలనుకున్న ప్రతి ఒక్కరికి ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2026కి అందరికీ స్వాగతం. మరియు భోగి, సంక్రాంతి, కనుమ ఈ పండుగలు కూడా మరి అందరూ జరుపుకొని సంతోషంగా ఉండాలని నేను అందరినీ కోరుకుంటున్నాను. చాలా సంతోషకరం. అందరికీ శుభాకాంక్షలు. మరి ముఖ్యంగా నేను తెలియజేయండి ఏమనగా, మరి ఈ పండగల దినం కనుక ఈ యొక్క 10 రోజుల వరకు ఎవరికి మెటీరియల్ సప్లై జరగదు. అలాగే మీరు కూడా దయచేసి ఎవరు పంపించకండి, ఉంచండి. ఎందుకంటే మీరు పంపిస్తే అక్కడ మరి ఆ డిపోలో ఉండిపోయి పర్ డేకి ఫైన్ పడుతుంది. అలాగే మేము పంపించిన మీరు తీసుకెళ్ళిపోతే ఫైన్ పడుతుంది. అందులో మీరు కూడా వెంటనే మరి పండగల టైంలో కుట్టలేరు కనుక మేము మీ అందరి కోసం కూడా ఆలోచించుకొని, అలాగే మరి పండగల దినం కనుక మీరు అందరూ సహకరిస్తారని సదా మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు పంపించకండి ఎటువంటి కుట్టినా మళ్ళీ 20 తారీఖు తర్వాత నుంచి మీరు వెయ్యండి. 20 తారీఖు నుంచి కూడా అప్పుడు దాకా ఎవరు ఆఫీస్లో కూడా ఈ ఫోన్ కాల్స్ లిఫ్ట్ చేయరు. అంటే పండగ దినం కదా, అందరూ మరి అందరికి సెలవు దినంగా మేము ప్రకటించుకుంటున్నాం, అందరికీ ఇస్తున్నాం. దయచేసి ప్రతి ఒక్కరికి ఇదంతా ఒక నోటీస్గా తీసుకోండి. ముఖ్యంగా చాలామంది మరి దూర ప్రాంతాల నుంచి కూడా వస్తున్నారు, మాకు ఎటువంటి కాంటాక్ట్ లేకుండా వచ్చేస్తున్నారు. మరి అటువంటి వాళ్ళు వచ్చినప్పుడు మేము ఉండకపోవచ్చు, నేను ఉండకపోతే మీరు వచ్చిన అంటే మరి ప్రయోజనం ఉండదని అనుకుంటున్నాను. ఎందుకంటే మరి దూరం నుంచి వస్తున్నప్పుడు కొంచెం తెలియజేయండి, వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. నెక్స్ట్ ఎవరు చాలామంది ఈ మరి ఉచితంగా మళ్ళీ సేమ్ అదే జరుపుతున్నారు. ఉచితంగా మళ్ళీ 1000 రూపాయలు చందాదారులు కట్టుకొని మేము పంపిస్తున్నవి కూడా మాకు బాగా మరి అనుకున్న టైంకి మీరు పంపించట్లేదు, మరి మీ దగ్గరే ఉంచుకొని చాలా లేట్ చేస్తారు. కొంతమంది అయితే పూర్తిగా పంపించలేదు ఆ బట్ట తీసుకున్న తర్వాత. దయచేసి అలా చేయకండి, ఎందుకంటే మనకి నష్టం వాటిల్తే నేను చాలా ఇబ్బంది పడిపోతాను. దయచేసి అలాగా చాలామంది ఎక్కువ ఫ్రాంచైజ్గా తీసుకున్న వాళ్ళు కూడా బట్టని మరి వాళ్ళు ఎలా కుడుతున్నారో చూసుకోవట్లేదు. వాళ్ళు ఎవరో పని వాళ్ళ చేత కుట్టిస్తుంటారు. ఆ పని వాళ్ళ చేత కుట్టించినప్పుడు వాళ్ళు ఎలా కుడుతున్నారో చూడట్లేదు. వాళ్ళు ఒక 50 50 అనగానే ఒక్కో ధరలో 35, ఒక ధరలో ఒక 42, 3 అలాగ ఉంటున్నాయి. ఒక ధర చాలా బాగా తక్కువ వస్తున్నాయి. అందుకని మీకు దాన్ని పంపించే సంఖ్య కూడా చాలా తగ్గిపోతుంది. బట్ట అయితే మరి మాకు 71 కేజీ అనుకో, 70 కేజీలు అనుకోండి, 2000 చిల్లర వస్తున్నాయి.
మరి అదే బట్ట మీ దగ్గర ఒక 15, 16 వస్తున్నాయి. మరి మిగతా బట్టను అలాగా లెక్క ప్రకారం రాకపోతే నేను కొంచెం ఇబ్బంది గురవుతాను. దయచేసి నన్ను అర్థం చేసుకోండి ప్లీజ్. ఎందుకంటే అలాగే నష్టపోతే మళ్ళీ నాకు ఇచ్చేవాళ్ళు కూడా వారు ఇవ్వరు. అందుకనే ప్రతి ఒక్కరూ అలాగే కుట్టేవారు కూడా చాలా మరి పూసకుట్టుగా అలాగా మరి చాలా చిన్న తాళ్ళుగా పట్టుకోలేనట్టు కూడా ఉంటున్నారు. అది ఎందుకు, అది సంచి అనడానికి కూడా వీలు లేనట్టుగా కుడుతున్నారు. చిన్న చిన్న సంచులు, ఎందుకంటే ఆఖరికి ఒక పౌడర్ డబ్బా కూడా దూరం చిన్న సంచిలా కుట్టేస్తున్నారు. అది ఎందుకు? కానీ ఏవైనా మినిమము ఒక 12, 13, 14 సైజులను కుట్టాలి. లేకపోతే ఒకవేళ 9, అలాగే పోనీ ఒక 8, 9 ఆ సైజు కుట్టినా పర్లేదు. మరి ఒక 4, ఒక 6 సైజులు కుట్టేస్తున్నారు. అటు 2, ఒక 4, 6 సైజులు కుట్టేస్తారు. ఎందుకు పని చేయకుండా ఉంటున్నాయి బ్యాగులు? దయచేసి అలాగా మరి మేము వాటికి డబ్బులు ఇవ్వలేము. ఎందుకంటే అది ఒక సంచిగా ప్రకటించడానికి అవ్వదు, వాళ్ళు ఎవరు తీసుకోరు. దయచేసి ఆలోచించి సహకరించండి. ప్రతి ఒక్కరికి నేను విన్నవించుకుంటున్నాను. ఇంకా ముఖ్యంగా చాలా ఇంకా రేపు ఫిబ్రవరి నుంచి కూడా చాలా వర్క్లు వస్తాయి. ఇంకా అనేకమైన వర్క్స్ వస్తాయి, ఈ ప్యాకింగ్ వర్క్ అటువంటి వస్తాయి. దాన్ని మీ ప్రాంత అంటే జిల్లా వారీగా స్వచ్ఛంద సంస్థలు వారు వస్తారు, ఏర్పాటు అవుతున్నారు. వాళ్ళకి మీరు సంప్రదించవచ్చు. అక్కడ ఏటేటి పనులు ఇస్తారు, మీ ఇంటికి ఏ ఏ పనులు ఇస్తారు, అలాగా దాన్ని మరి బాగా నిరుపేద వంటి వారికి, అంటే జీవనోపాధి చాలా సమస్య ఉన్నవారికి అది కొంత కొంత పని ఇచ్చి మీరు తయారు చేసిన మెటీరియల్ అక్కడే తీసుకుంటారు. అటువంటి పనులు కూడా మేము కల్పించడానికి ప్రయత్నిస్తున్నాం. దానికి ఎటువంటిది మరి మీరు తెలుసుకోవచ్చు దగ్గరలోని. ఇది త్వరగా మళ్ళీ రేపు ఫిబ్రవరి నెలలోని ఒక మేము వీడియో రిలీజ్ చేస్తాం. దాంట్లో ఏ ఏ పనులు ఎవరెవరు ఎంతమంది చేసుకోవచ్చు ఇంట్లో కూర్చొని, దానివల్ల మీకు నెలసరి ఆదాయం ఎంత వస్తుంది, పనికి తగ్గ ఆదాయం ఎంత వస్తుంది, వాటి మీద కూడా మీకు శిక్షణ ట్రైనింగ్ ఇచ్చి శిక్షణ ఇచ్చి మీ ఇంటి వద్ద ఉపాధి కల్పిస్తారు. మరి ఇటువంటి ఆటలు కూడా మీరు అందరూ సహకరించవాలిగా మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే మీరు ఇంటి దగ్గరే ఉండి చేసుకోవడం అంటే మహిళలు మరి బయటికి వెళ్ళి దూరం వెళ్ళి పని చేయలేకపోతున్నారు. అందుకనే అందులోని మరి వలస వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే కొండ ప్రాంతాల నుంచి కూడా ఈ మరి ట్రైబల్ ఏరియా నుంచి అలాగే పల్లె గ్రామాల్లోని అసలు ఏమి పనులు లేని ప్రాంతాలు అనేక మంది ఉన్నారని మా దగ్గరకు వస్తున్నారు. మరి వాళ్ళకి మేము పని కల్పించాలనుకుంటున్నాం. వాళ్ళకి నెలసరి ఆదాయం జీవనోపాధిగా చూపించాలనుకుంటున్నాం. ఇది మంచి పనులే మీకు వస్తాయి. ఆ పనులు తయారు చేసే మెటీరియల్ మళ్ళీ మేమే కలెక్ట్ చేసుకునేలాగా మేము ప్రయత్నిస్తున్నాం. ఇటువంటి వాటికి మీరు అందరూ సహకరించాలి. అందరూ సహకరిస్తేనే ఇటువంటి పనులు అవుతాయి. దీనికి మీ ప్రతి జిల్లా మండలాల నుంచి కూడా అక్కడ స్వచ్ఛంద సంస్థ వారు మీకు వచ్చి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు కలిసి మాట్లాడుకోవచ్చు. వాళ్ళతో మీరు మాట్లాడుకొని వాళ్ళతో అప్పుడు ఏ ఏ పనులు ఇస్తారో ఏంటని మీకు తెలియజేస్తారు. అటువంటివి.
అటువంటి ఏ ఏ పనులు అంటే మీ ఇంటిలో చేసుకోవాల్సిన పనులు మీకు మెటీరియల్ ఎలాగిస్తారో, వాళ్ళకి మీరు ఎలాగైతే ఆ మెటీరియల్ మీకు అందజేస్తారో అన్ని అనేక వివరాలు మీకు మేము త్వరలో తెలియజేస్తాం. ఓకే, దయచేసి మా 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 దగ్గర నుంచి వర్క్ చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరికి నేను మరి నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అందరూ సంతోషంగా ఉండాలి, కుటుంబంతో పిల్లలతో ఆనందంగా సంతోషంగా గడుపుకోవాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. సరే, ఈ వర్క్ విషయంలో ప్రతి ఒక్కరికి జీవనోపాధి మార్గాన్ని చూడాలని, నిరుద్యోగ పేదరికం నివారించాలని నా ఆశయాలకు మీరందరూ తోడుగా సహకరిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.